నా పేరు జ్యోతి. మా హస్బెండ్ నేమ్ వచ్చేసి కురుమూర్తి. మాది నాగర్ కర్నూలు పక్కల శ్రీపురం విలేజ్, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు డిస్టిక్. మా హస్బెండ్కి పెయిన్ అని చెప్పేసి మేము విలేజ్లో ఉన్నాము. హాస్పిటల్కి వెళ్తే టాబ్లెట్స్ ఇచ్చారు, కానీ పెయిన్ తగ్గలేదు. మొన్న మాబ్నార్ వెళ్ళాము. అక్కడ సిటీ స్కాన్ చేసి కిడ్నీలో స్టోన్ ఉంది, థర్టీ టూ సైజ్ ఉంది, ఇది ఇక్కడ మాబ్నార్లో కాదు, హైదరాబాద్ వెళ్ళండి అని చెప్పారు. హైదరాబాద్ వచ్చాము. హైదరాబాద్లో వేరే హాస్పిటల్కి వెళ్తే ఇంకా టైం పడుతుందమ్మా అని చెప్పారు. అక్కడ ఇంకా టైం పడితే మా హస్బెండ్కి పెయిన్ తట్టుకోలేక దిల్సుఖ్ నగర్లో ఉన్న షణ్ముఖ వైష్ణవి హాస్పిటల్కి వచ్చాము. అక్కడ సురేష్ సారు మేము రాగానే అడ్మిట్ చేసుకున్నారు. ఇంకా అడ్మిట్ చేసుకున్నాక నెక్స్ట్ డేనే సర్జరీ చేశారు. స్టాఫ్ నర్స్ అందరూ మంచిగా చూసుకున్నారు. మా హస్బెండ్ అయితే టూ డేస్కే మళ్ళీ లేచి ఇట్లా నడు నడుస్తున్నాడు. ఇప్పుడు మాకు ఈరోజు డిశ్చార్జ్ ఉంది. స్టాఫ్ నర్స్ అయితే మమ్మల్ని మంచిగా చూసుకున్నారు. ఫుడ్ కూడా వాళ్ళే పెట్టారు. Thank you for అందరూ.